దోపిడి రాజ్యం, దొంగ ప్రభుత్వం.
భూబకాసుడు మంత్రి జయరాం గారు ఒకేసారి నాలుగు వందల యాభై ఎకరాలు తీసుకుందాం ప్లాన్ చేశాడు. కానీ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారంగా భూములు ఒకేసారి అందరి పేరున ఉండడానికి వీల్లేదు కాబట్టి, యాక్ట్ ఉంది కాబట్టి దాన్ని విడదీసి ముందుగా రెండు వందల నాలుగు ఎకరాలని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ప్లాన్ చేసి అది ఎవరెవరి పేరుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలో అని చెప్పి ప్లాన్ చేసుకొని ముందుగా ప్లాన్ చేసుకొని మన మంత్రి గారు ఎవరైతే మన బెంచ్ గారు మంత్రి గారు ఉన్నారో వారు ప్లాన్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత దీన్ని ఇక్కడ చూసుకుంటే రెండు లక్షలకు మించి లావాదేవీలు జరగకూడదు అసలు ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారంగా లావాదేవీలు. వీరు ఈ భూములు కొనడానికి రిజిస్ట్రేషన్ పేపర్, ఈ రిజిస్ట్రేషన్ పేపర్ చూపిస్తాను మీకు. రిజిస్ట్రేషన్ పేపర్లో క్లియర్గా రాసుకున్నారు, ఒకేసారి ఒక కోటి అరవై మూడు లక్షలు పే చేసినట్టు రిజిస్ట్రేషన్ జరిగినట్టు. ఈ ఒక కోటి అరవై మూడు లక్షలు నీకు ఎలా వచ్చింది అన్నది నేను నా దీంట్లో నాదో ప్రశ్న. విడదీశారు. ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఎఫెక్ట్ అవ్వకుండా విడదీసి మంత్రి గారి భార్య రేణుకమ్మ, మంత్రి గారి భార్య పేరు, ఆమె పేరున ముప్పై ఎకరాల ఎనభై మూడు సెంట్లు రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే మంత్రి గారి తమ్ముడు శ్రీనివాసులు, ఆమె అతని భార్య పేరున ఉమాదేవి ఆమె పేరు, ఆమె పేరున ముప్పై ఎకరాల యాభై మూడు సెంట్లు రిజిస్ట్రేషన్ చేశారు. మంత్రి గారి మరో తమ్ముడు నారాయణ స్వామి, అతని భార్య త్రివేణి, ఆమె పేరున ముప్పై ఒక్క ఎకరా యాభై ఎనిమిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేశారు. మంత్రి గారి బినామీలు శ్రీదేవి, ఆవిడ పేరునేమో ముప్పై ఎకరాల ఎనభై మూడు సెంట్లు. తర్వాత కె అనంత పద్మారావు, అతని పేరు నలభై ఎనిమిది పాయింట్ ఏడు సెంట్లు. అలాగే లింగప్ప శశికళ, లింగప్ప శశికళట, ఆమె పేరునేమో నలభై ఆరు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు. నరసారెడ్డి అని చెప్పి అతని పేరునేమో నాలుగు ఎకరాలు. ఈ విధంగా విడగొట్టి రిజిస్ట్రేషన్ చేసి ఇవాళ రెండు వందల మూడు ఎకరాలని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది ఎంత అన్యాయం అండి ఇది. కంపెనీ వాళ్ళు తెలియకుండా, బోర్డు డైరెక్షన్ లేకుండా, అసలు బోర్డుకి అతనికి సంబంధం లేని వ్యక్తి తీసుకో అమ్మేస్తే మంత్రి గారు, అధికారంలో ఉన్న మంత్రి గారు ఎలా కొనేస్తారండి?